హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉన్నటువంటి నవీన్ హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. సో మార్కెట్లో కొత్త కొత్త డిజైన్స్ చూడాలి అనుకుంటే, లేటెస్ట్ వెరైటీస్ చూడాలి అనుకుంటే మనం నవీన్ హ్యాండ్లూమ్స్కి రావాల్సిందే. అసలు షాప్లో ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
Hi madam.
So ఒకసారి అంటే మా మేము ఇక్కడ నుంచి వీడియో చేయడం అయితే ఫస్ట్ టైం.
అవును మేడం.
సరే, కలెక్షన్ గురించి మా వాళ్ళకి చెప్తే యూజ్ అవుతుంది.
ఓకే, మా Shop Address వచ్చేసి మనకి పీవీటీ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది మేడం. Shop number fourteen. మాకు వచ్చేసి టూ బ్రాంచెస్ ఉన్నాయి మేడం. పీవీటీ ఒకటి, ఎల్పిటి ఒకటి. గ్రౌండ్ ఫ్లోర్ లో పీవీటీ మార్కెట్ లో వచ్చేసి మాకు షాప్ నెంబర్ ఫోర్టీన్, ఎల్పిటి లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో ఫార్టీ టూ ఫార్టీ త్రీ అయితే ఉంటుంది మేడం. మా దగ్గర వచ్చేసి all varieties of fancy sarees ఉంటాయి. ఇంకొకటి వెంకటగిరి, కంచి కాటన్, చాలా వెరైటీస్ కాటన్ లో ఆల్ వెరైటీస్ కాటన్స్, పట్టుస్, అన్ని వెరైటీస్ కూడా ఒక పెళ్లి షాపింగ్ వస్తే మీకు అన్ని ఇక్కడే దొరికేస్తాయి. వేరే షాప్ కి వెళ్ళే అవసరం అయితే అసలు ఉండదు మేడం.
ఓకే.
ఇంకొకటి మనకి షిప్పింగ్ ఛార్జెస్ అని ఉంటుంది. ఇంకొకటి హోల్సేలర్స్ కూడా సపోర్ట్ చేస్తాం మేడం. ఇంకొకటి
అంటే ఎవరైనా సేల్ చేసే పర్పస్ కూడా మీ దగ్గర నుంచి బల్క్ లో తీసుకోవడానికి ఉంటుంది.
ఆ ఇప్పుడు ఆ యూట్యూబ్ లో చెప్పిన ప్రైస్ కంటే కూడా ఇంకా లీస్ట్ ప్రైస్ లో అయితే ఇస్తాం మనము.
అంటే ఇది చెప్పేది రిటైల్ ప్రైస్, వాళ్ళకి ఇచ్చే కావాలంటే అది వేరే ఉంటుంది.
అవును మేడం, అవును, ప్రైస్ వేరే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకి డైలీ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో కూడా ఉంది మేడం. మనకి మనకి లింక్ అనేది మీకు వీడియో కింద పెడతాను నేను.
ఓకే, ఫాలో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, అన్ని కూడా ఆఫర్లో ఇచ్చాం మేము. ఇంకొకటి వచ్చేసి మీకు కంపల్సరీ ఈ వీడియోలో ఏది నచ్చింది నచ్చలేదు కూడా కామెంట్ రూపంలో అయితే కంపల్సరీ తెలియజేయండి. నెక్స్ట్ ఏం ఏం శారీస్ వీడియో తీయాలో కూడా కంపల్సరీ చెప్పండి. Thank you for watching. Tussar silk sarees madam.
Okay, tussar silk
మనకి ఆల్ ఓవర్ కూడా gap border అయితే ఉంటుంది మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా స్ట్రైట్ డిజైన్ అయితే వస్తుంది మనకి. పళ్ళు పార్ట్ చూసుకున్నట్టయితే టోటలీ కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉంటుందో మనకి సేమ్ అయితే వస్తుంది మనకి, కాంట్రాస్ట్ బేస్ లో అయితే ఉంటుంది. ఇదిగోండి all over saree tussar silk.
tussar silk లో గ్యాప్ Border, ఇదంతా వీవింగే కదా, ప్రింటా?
వీవింగ్ కాదు మేడం, ప్రింటింగ్.
ఓకే ఓకే.
కానీ ప్రింటింగ్ మనకు పోతుందన్న టెన్షన్ అయితే ఏమి ఉండదు.
ఆహా,
డిజిటల్ ప్రింటింగ్ లో అయితే వస్తుంది మనకి.
బ్లౌజ్
కాంట్రాస్ట్
కాంబినేషన్ బాగుందండి.
దీంట్లో కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇవి. నేను కలర్స్ కూడా చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను మీకు.
ఓకే,
ఇది వచ్చేసి blue and mustard madam.
Light weight అండి, బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు, వాషబుల్, మెయింటెనెన్స్ కూడా ఉండదు మేడం మనకి.
అవును, మెయింటెనెన్స్ ఫ్రీ.
ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లాక్ మేడం. వీటి ప్రైస్ వచ్చేసి మనకి seven fifty only madam, seven fifty only.
Seven fifty rupees. Shipping ఎట్లా? షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా?
షిప్పింగ్ చార్జెస్ మనకి ఏరియాని బట్టి చార్జెస్ ఉంటాయి మేడం.
ఓకే, అడిషనల్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ ఇంకా ఇదండి.
ఇది వచ్చి సీక్వెన్సీ శారీస్ మేడం. మనకి టోటలీ శారీ సీక్వెన్సీ రాదు, జస్ట్ బార్డర్ మాత్రమే సీక్వెన్సీ.
ఇది
ఇదిగోండి బార్డర్ అంతా కూడా సీక్వెన్సీ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి టోటలీ అజ్రక్ ప్రింట్ టైప్ అయితే ఉంటుంది మేడం మనకి. జస్ట్ చిన్న బార్డర్, కడ్డీ బార్డర్ స్టైల్లో అయితే వస్తుంది.
పైన కూడా చిన్న బార్డర్,
బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇలా స్మాల్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది ఎట్లా అండి?
బ్లౌజ్ కూడా బాగుంది చూడండి ఇట్లా.
చాలా బాగుంటుంది మీకు. Light weight material, washable, maintenance కూడా ఫ్రీ ఉంటుంది మేడం మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, క్లాత్ సాఫ్ట్ ఉంది.
దీని ప్రైస్ కూడా చాలా సాఫ్ట్ డోలా సిల్క్ టైప్ అయితే ఉంటుంది మనకు చూడ్డానికి అయితే. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి,
వైన్ కలర్ ఒకటి, అలాగే రెడ్ కలర్ కానీ, ఇందాక బ్లాక్ చూసాం కదా, navy blue and green.
ఫస్ట్ లో బ్లాక్ చూసాము. ఇది వచ్చి just five hundred only madam, five hundred only.
Five hundred rupees. Next one అండి.
ఇది వచ్చేసి టసర్ సిల్క్ మెటీరియల్ మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మేడం. మనకు బార్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే గ్యాప్ బార్డర్ అయితే ఉంటుంది మేడం మనకి.
వీవింగ్ లో
వీవింగ్ లో వస్తుంది, టోటలీ వీవింగ్ మనకి. Middle part only digital print అయితే ఉంటుంది మనకి. పైన బార్డర్ చూసుకున్నట్లయితే త్రీ ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి blouse piece madam, small print అయితే వచ్చింది. హ్యాండ్ పర్పస్ కూడా మనకి బార్డర్ అయితే ఉంటుంది మనకి.
సేమ్ ఇదే బార్డర్.
ఇది వచ్చేసి టోటలీ శారీ మేడం, ఇలా వస్తుంది మనకి.
చీర అంతా కూడా ఇట్లా ఉందండి. కలర్ చాలా బాగుంది.
మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది చూడండి. మీరు వీడియోలో చూసుకున్నట్లయితే కూడా మెటీరియల్ చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ చెప్తాను నేను మీకు.
రెడ్ కలర్ వచ్చింది, ఆల్రెడీ బ్లూ చూసాం కదా. ఇది కొంచెం మెహందీ గ్రీన్ టైప్ ఉందండి. నెక్స్ట్ వన్ చూడండి, సాఫ్ట్గా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు ఇట్లా. Cost
దీంట్లో వచ్చేసి మనకు five colours madam, seven fifty only.
seven fifty rupees. Next అండి.
ఇది టసర్ మెటీరియల్ లోనే డిఫరెంట్ ప్యాటర్న్ మేడం మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా with emboss design with print అయితే ఉంటుంది మేడం మనకి. బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి, ఇది వచ్చేసి సారీ పార్ట్ మొత్తం మేడం.
అసలు క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మొత్తం వీవింగ్ లోనే బార్డర్ ఇచ్చారు, రెండు వైపులా సేమ్ బార్డర్ అయితే.
సేమ్ బార్డర్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం మనకి. స్మాల్ ఫ్లవర్ అయితే వచ్చింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది మనకి. చాలా లైట్ వెయిట్, ప్రైస్ కూడా చాలా తక్కువ మేడం. ఇప్పుడు ఆఫర్ లో పెట్టాం కాబట్టి ఈ ప్రైస్ మనకి. ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను.
ఎంత అన్నారు ఇప్పుడు?
ఇది వచ్చేసి seven fifty only madam, సెవెన్ ఫిఫ్టీ మాత్రమే.
seven fifty మాత్రమే.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా యాడ్ అవుతాయి మేడం. ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇదిగోండి colours, five colours madam, seven fifty only.
అన్ని డీసెంట్ కలర్స్ వచ్చాయి. Seven fifty rupees
కి హల్దీ ఫంక్షన్స్ కి చాలా యూనిఫామ్ వైజ్ అడుగుతున్నారు కదా మేడం, వాళ్ళ కోసం అయితే తీస్తున్నాను ఈ శారీస్.
స్పెషల్.
స్పెషల్ ఎల్లోస్. దీంట్లో కలర్ చాయిస్ అనేది ఉండదు మేడం మనకి. ఒకసారి శారీ పార్ట్ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
బాగుందండి పళ్ళు కూడా,
మెటీరియల్ కూడా మనకి ఆఫ్టర్ వాటర్ పడ్డా కూడా మనకి పాడవదు మేడం ఈ మెటీరియల్.
ఏం అవ్వదు. అవును.
ఇది శారీ అంతా ఇలా వస్తుంది మనకి. డిజిటల్ ప్రింటింగ్ అయితే ఉంటుంది. టూ సైడ్ సేమ్ ప్రింట్ ఉంటుంది మేడం. రఫ్ యూజ్ చేసుకోవచ్చు. మనకి వాషింగ్ మిషన్ లో వేసిన hundred percent guarantee. Sari all over ఇలా ఉంటుంది మేడం మనకి.
ఓకే, ఎల్లో స్పెషల్ కలెక్షన్ అండి, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్ని saris three hundred, four hundred, five hundred ఎన్ని కావాలన్నా బల్క్ లో ఆర్డర్ అయితే తీసుకుంటాము. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి six hundred only, six hundred only.
Six hundred rupees.
ఇంకొకటి ఎల్లోలోనే మనకి హల్దీ కోసం ఇది ఒక మోడల్.
డోలా సిల్క్ అంటారు మేడం.
మ్మ్హ.
ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా ఇలా వస్తుంది మనకి. సెల్ఫ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది మనకి, విత్ లైన్స్ అయితే ఉంటాయి, అడ్డం లైన్స్ లో అయితే ఉంది మనకి శారీ.
మ్మ్.
ఇది వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి మనకి కలంకారీ వీవింగ్ విత్ కడ్డీ బార్డర్ అయితే వచ్చింది మేడం.
మ్మ్.
కింద బార్డర్ చూసుకున్నట్లయితే మనకి కంచి బార్డర్ విత్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది మనకి.
మ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
ఇలా ఉందండి. బ్లౌజ్ కూడా పెద్ద పన్నాతో బాగా ఇచ్చారు.
కాంట్రాస్ట్ వస్తుంది మనకి టోటల్ గా.
మ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంటుంది, కలంకారీ డిజైన్ అయితే వస్తుంది.
మ్మ్.
ఒకసారి చూడండి.
మ్మ్.
దీని ప్రైస్ వచ్చేసి after discount six hundred only, just six hundred only.
Just six hundred Okay.
ఇది వచ్చేసి jute fancy saree madam.
Next jute fancy.
Jute శారీలో విత్ ఫ్లోరల్ ప్రింట్.
Hmm.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
Hmm.
ఆఫ్ వైట్ కి మనకి జస్ట్ ఈ శారీలో స్పెషల్ ఏంటంటే జస్ట్ ఆఫ్ వైట్స్ వస్తాయి, కాంబినేషన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి, బార్డర్ కాంబినేషన్స్.
ఆహాహా.
ఇది వచ్చేసి పళ్ళు మేడం.
మ్మ్.
మనకి శారీలో చూసుకున్నట్లయితే ఫ్లోరల్ ప్రింట్ విత్ సీక్వెన్సీ అయితే వచ్చింది మేడం మనకి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ టోటలీ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ వస్తుంది, సీక్వెన్సీ వచ్చింది.
కాంట్రాస్ట్ అక్కడ కూడా మంచిగా సీక్వెన్స్ లైన్ ఇచ్చారు.
ఆల్ ఓవర్ శారీ ఇది మేడం. దీంట్లో వచ్చి అవును మేడం, ఒకసారి మీకు కలర్ చాయిస్ చూపిస్తాను చూడండి.
ఆఫ్ వైట్ కి ఫ్లవర్ ప్రింట్ తో వస్తాయి.
ఇది వచ్చేసి off white blue, off white tomato colour
Borders మాత్రమే చేంజ్ అవుతున్నాయి అంతే.
చేంజ్ అవుతుంది, ఆఫ్ వైట్ ఆరెంజ్.
మ్మ్.
మనకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే బార్డర్ ఏది వస్తుందో కాంట్రాస్ట్ సేమ్ ఉంటుంది మేడం మనకి.
మ్మ్.
ఇది వచ్చేసి wine colour with off white, green and off white madam. వీటి ప్రైస్ వచ్చేసి just eight hundred only, eight hundred only.
Eight hundred rupees.
ఇది వచ్చేసి మనకు మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అని అయితే అనుకోవచ్చు మేడం. ఎందుకు అంటే ఇన్స్టాగ్రామ్ లో చూడండి, యూట్యూబ్ లో చూడండి, ఎక్కడ చూసినా ఈ షిఫాన్ మెటీరియల్ బాగా లైట్, ఈ పర్పుల్ షేడ్ బాగా ట్రెండింగ్ లో ఉంది మనకి.
అవునండి. ఎక్కడైనా మ్మ్.
పట్టులో కానివ్వండి, ఫ్యాన్సీలో కానివ్వండి, ఈ కలర్ బాగా అడుగుతున్నారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, ఇలా వస్తుంది పళ్ళు అనేది మనకి
మ్మ్. మ్మ్.
ఇలా వస్తుంది.
చాలా బాగుంటుందండి మెటీరియల్.
మెటీరియల్ కూడా చాలా స్మూత్ మేడం, మీకు వాషబుల్ చేసుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్ కూడా వేర్ చేయొచ్చు, మరీ డైలీ వేర్ లాగా కూడా ఏముండదు మీకు.
మ్మ్. మ్మ్.
ఇది వచ్చేసి blouse piece madam.
మ్మ్.
Sari part చూసుకున్నట్లయితే మనకి టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది.
మ్మ్.
బార్డర్ పార్ట్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ అయితే ఉంటుంది.
మ్మ్.
సిల్వర్ లైన్ ఇచ్చాడు జస్ట్ బార్డర్ పైన కూడా మనకి. దీంట్లో వచ్చే స్పెషల్ ఏంటంటే కలర్ చాయిస్ అనేది ఉండదు మేడం మనకి, ఓన్లీ పర్పుల్.
సింగిల్ కలర్ అదే అదే.
ఇదిగోండి మీ ఆ పర్పులే అడుగుతున్నారు.
అయినా ఇవే చాలా మంది అడుగుతున్నారు కదా.
మీకు ఎన్ని కావాలన్నా అన్ని దొరుకుతాయి మేడం ఇందులో.
మ్మ్.
థర్టీ ఫార్టీ ఆర్డర్ వైజ్ ఇచ్చిన చాలా మంది, కొంతమంది యూనిఫామ్ కోడ్ కి అలా కూడా అడుగుతున్నారు కదా, వాళ్ళకైతే best option six fifty only madam, six fifty only.
అవును. hmm. Six fifty రూపీసే అండి. చాలా చాలా బాగున్నాయి అసలు, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఇది వచ్చేసి మంగళగిరి ఫ్యాన్సీ శారీ మేడం.
మ్మ్హ.
దీంట్లో కలర్ చాయిస్ కూడా ఇంతకు ముందు సేల్ చేసాము, ఇప్పుడు మాత్రం బ్లూ స్పెషలే బాగా ఆర్డర్ లో ఉన్నాయి మనకి.
మ్మ్హ.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి జెరీ లైన్స్ అయితే వస్తుంది. బార్డర్ పర్పస్ అయితే మనకి బార్డర్ అయితే వస్తుంది మనకి హ్యాండ్స్ కి. ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మేడం.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీ అయితే ఉంటుంది మేడం.
ఇట్లా చెక్స్ ఇచ్చారు.
చెక్స్ వస్తుంది. బార్డర్ పైన కూడా మనకి బాందిని స్టైల్లో అయితే డిజైన్ వచ్చింది. టూ సైడ్ సేమ్ బార్డర్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి సేమ్ మంగళగిరి పట్టు స్టైలే కనబడుతుంది మేడం.
సేమ్ అలాగే ఉంటుందండి.
సేమ్ అలానే ఉంటుంది లుక్ కూడా మనకి లైట్ వెయిట్.
క్లాత్ కూడా బాగుంటుంది మళ్ళీ.
ఇది వచ్చేసి ఓన్లీ బ్లూస్ మేడం ఇందులో. ఇదిగోండి ఓన్లీ బ్లూస్.
ఇట్లా అంటే సింగిల్ కలర్ లో క్వాంటిటీలో తీసుకోవచ్చు.
జస్ట్ ఎన్నైనా ఇస్తాం అనమాట మనకి. Eight fifty only madam.
Eight fifty రూపీస్లోనే.
ఇది వచ్చేసి మనకి బాతిక్ ప్రింట్ శారీస్ మేడం. ఖాదీలో బాతిక్ ప్రింట్ శారీస్. ఇవన్నీ కూడా నేను చూపించే ప్రతి శారీ కూడా మీకు ఆఫీస్ వేర్ కి అయితే చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది మేడం. కట్టుకున్నా కూడా డే అంతా మనకి ఇరిటేషన్ అయితే ఉండదు. శారీ చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ లో అయితే ఉంటుంది madam. Totally contrast pink and grey colour combination అయితే వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది madam. Two side border same అయితే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో కూడా శారీలో వచ్చిన ప్రింట్ అయితే లైట్ గా వస్తుంది మనకి ఇందులో. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, గ్రే కలర్ అయితే వస్తుంది మనకి, కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు.
ఇది
ఆఫీస్ వేర్ కి అట్లా అఫీషియల్ యూస్ కి కావాలన్నా కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది, డిగ్నిఫైడ్ గా కనిపిస్తుంది మనం కట్టుకున్నా కూడా. ఇదిగోండి దీంట్లో కలర్స్ జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే మేడం. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి.
థౌజండ్ రూపీస్ లో.
జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ ఉంటుంది మనకి saree. Wash and wear, dry wash ఇచ్చే పని అయితే అసలు ఉండదు మేడం.
ప్రతిదానికి కూడా బార్డర్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి.
అవును మేడం.
ఇక మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది.
మన
ఇంకా షాప్ కూడా తెలుసు కదా, నవీన్ హ్యాండ్లూమ్స్. అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ కానీ మంచి మంచి పార్టీ వేర్ చీరలు కానీ ఉంటాయి అన్ని.
పట్టు, ఫ్యాన్సీ, కాటన్ అన్ని వెరైటీస్ ఉంటాయి మేడం మీకు.
అది కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది. మీరు చూస్తున్నారు కదా ఇప్పటి వరకు చూసిన ప్రైజెస్ అన్నీ కూడా మంచి డిజైన్స్, మంచి క్వాలిటీ, బెస్ట్ ప్రైస్లో.
ఇవన్నీ కూడా colours madam, just thousand rupees మాత్రమే.
ఓకే,
ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ లో వస్తుంది మేడం శారీలో అయితే. Dola silk with gap border అయితే ఉంటుంది మేడం మనకి శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, ఇలా వస్తుంది పళ్ళు అనేది మనకి.
ఎట్లా పళ్ళు వచ్చేసి ఇలా ఉంది.
ఇది వచ్చేసి blouse piece madam, small flower అయితే వస్తుంది. హ్యాండ్ పర్పస్ మనకి గ్యాప్ బార్డర్ అయితే ఉంటుంది మేడం. ఇది వచ్చేసి శారీ పార్ట్ మేడం. చాలా ఫాలిన్ మెటీరియల్ మేడం టోటల్లీ. మీకు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
మెత్తగా బాగుందండి క్లాత్ కూడా, క్రేప్ టైప్ అట్లా. ఇప్పుడు అన్నీ అట్లాగే ఇలా సాఫ్ట్ గా వస్తున్నాయి కదా.
ఆ క్రేప్ టైప్ కనబడుతుంది మనకి. మనకి కింద బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ ఉంటుంది, పైన బార్డర్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది మేడం. మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ ఇలా ప్రింట్ అయితే వస్తుంది మనకి. ఈ శారీస్ లో కూడా మన కలర్ చాయిస్ అనేది ఉండదు మేడం, సింగిల్ కలర్ ఓన్లీ.
ఆహాహా.
ఇదిగోండి ఎన్ని పీసెస్ అయినా దొరుకుతాయి మనకి ఇవన్నీ మేడం. జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే మేడం.
Okay, thousand rupees.
ఇది వచ్చేసి లీచీ సిల్క్ శారీస్ అంటారు మేడం. ఈ మెటీరియల్ అనేది మనకి పటోలా డిజైన్ టైప్ అయితే కనిపిస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా జిగ్జాగ్ అయితే ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ ఉండదు, మిడిల్ అంతా కూడా షిబోరి ప్రింట్ టైప్ అయితే ఉంటుంది, multi shades lychee silk అంటారు.
ఆహాహా. Lychee silk బాగుంది, ఇది కూడా క్లాత్ బాగుంది.
ఇది వచ్చేసి కింద బార్డర్ చూసుకున్నట్లయితే కంచి బార్డర్ అయితే ఉంటుంది మేడం. మనకు పైన బార్డర్ జస్ట్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు part madam, just small పళ్ళు అయితే వస్తుంది మనకి, షార్ట్ పళ్ళు టైప్ అయితే.
okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
టోటలీ ప్లెయిన్ ఉంటుంది మనకి.
ఇది చూడండి.
ప్లెయిన్ విత్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి మనకి just eight hundred only.
Okay, eight hundred rupees.
Only black మాత్రమే ఉంటుంది మేడం, కలర్ చాయిస్ ఉండదు,
ఇంకా దీంట్లో మనకి ఎన్ని నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవడానికి అయితే ఉంటుంది.
చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి Coimbatore Seeko madam.
Coimbatore Seeko.
Coimbatore Seeko with silver zari అయితే ఉంటుంది మనకి శారీ అంతా కూడా. మనకు చూడ్డానికి ఉప్పాడ స్టైల్లో కనబడుతుంది మేడం. డిజైన్ అనేది మనకు ఉప్పాడ బూటాలో వస్తుంది. ఇది వచ్చేసి Coimbatore Seeko.
Okay,
Border part అనేది మనకి two side same border, sorry పైన చిన్న బార్డర్ ఉంటుంది, కింద సైడ్ టెంపుల్ బార్డర్ ఉంది మేడం.
పైన చిన్న బార్డర్ ఉంటుంది.
పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇలా సిల్వర్ వచ్చింది చూడండి. ఇదిగో
మంచి అంటే బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి, నియర్ రెడ్ అని అట్లా చెప్పొచ్చు.
కల్నేత కలర్ లో అయితే వచ్చింది మనకి.
అవును,
ఇది వచ్చేసి సిల్వర్ పళ్ళు మేడం. బార్డర్ తోనే శారీ చాలా హైలైట్ అవుతుంది మేడం. టెంపుల్ బార్డర్ వచ్చింది కాబట్టి చాలా లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం,
ప్లెయిన్ ఇచ్చేసి సేమ్ బార్డర్ ఇచ్చారు.
సేమ్ హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ అంతా బూటాస్ అయితే ఉంటాయి మేడం, డాలర్ బూటీస్. ఇది వచ్చేసి కోయంబత్తూర్ సీకో మేడం. వీటి ప్రైస్ కూడా చెప్తాను మీకు ఒకసారి. ఇదిగోండి కలర్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మేడం.
లెవెన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయండి. ఇవి కూడా మంచి లుక్ అయితే ఉంది, అంటే ట్రెడిషనల్ లుక్తో చాలా బాగా ఇచ్చారు. సిల్వర్ జరీతో టెంపుల్ వీవింగ్ బార్డర్, డాలర్ బూటా కూడా
ఇది ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేయొచ్చు మేడం. మనకి శారీలో బ్లౌజ్ నచ్చకపోతే ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వేర్ చేసుకోవచ్చు.
అలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి Banaras soft silk madam. Banaras soft silk లో మనకు కొంచెం పార్టీ వేర్ స్టైల్. ఇప్పుడు ఇప్పటి వరకు చూసుకున్నవన్నీ కూడా కొంచెం ఫంక్షన్స్ కి, అకేషన్స్ కి, పెట్టుబడికి అట్లా యూజ్ అవుతాయి.
అవును అవును
ఇదైతే టోటలీ పార్టీ వేర్ టైప్. మనకి ఇది శారీ చూసుకున్నట్లయితే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్ అయితే వస్తుంది. బార్డర్ పార్ట్ వచ్చేసి మనకి కంచి బార్డర్ అయితే ఉంటుంది మేడం. పైన బార్డర్ చూసుకున్నట్లయితే ఒక టూ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది.
ఇట్లా.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, బ్రొకెట్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, బ్రొకెట్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంది.
ఆ ఇదిగోండి మేడం.
ఒక్కసారి టర్న్ చేయరా, బ్లౌజ్ చూద్దాం క్లియర్గా. ఇది చూడండి ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి ఇంకా బ్లౌజ్ లుక్తో.
ఇది వచ్చేసి all over sari madam. Sari starting నుంచి ఎండింగ్ వరకు అయితే బూటా కంపల్సరీ వస్తుంది మేడం. దీంట్లో మంచి మంచి షేడ్స్ ఉన్నాయి, ఒకసారి షేడ్స్ కూడా చూడండి, ప్రైస్ కూడా చెప్తాను నేను.
మంచి లుక్తో ఉంటుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇంకా క్లాత్ వైజ్గా అయితే సాఫ్ట్గా
ఇదిగోండి madam colours
wine grey colour, అలాగే ఇది లైట్ ఏమంటారు బ్రౌన్ కలర్ అనమాట, బాటిల్ గ్రీన్, ఇంకోటి మంచి పింక్, రాణి పింక్, బాటిల్ గ్రీనే అంటే బార్డర్స్ చేంజ్ అయ్యాయి. రామా గ్రీన్లో ఒకటి, బార్డర్స్ అట్లా అంటే కొన్ని కలర్లు సేమ్ వచ్చినప్పటికీ కాంట్రాస్ట్ కూడా చేంజ్ అవుతుంది.
సిమిలర్ ఉన్న, అవును మేడం, మీకు అంటే సేమ్ కలర్స్ ఉన్నాయి బట్ కాంబినేషన్స్ అవి చేంజ్ అవుతాయి మనకి, బ్లూ పింక్ అలా.
అలా ఉన్నాయి.
మెటీరియల్ మాత్రం సేమ్ ఉంటుంది మనకి. Just two thousand two hundred మాత్రమే మేడం.
చాలా టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. కలర్ చాయిస్ చాలా ఉంది చూడండి.
ఇవన్నీ colours madam, just two thousand two hundred. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కోటా మేడం.
నెక్స్ట్ వన్ చూద్దాం.
హ్యాండ్లూమ్ కోటాలో విత్ కంచి బార్డర్ స్టైల్లో అయితే ఉంటుంది మనకి శారీ. మనకు కింద బార్డర్ చూసుకున్నట్లయితే ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అయితే హెవీ కంచి స్టైల్లో అయితే వస్తుంది మేడం మనకి ఇలా.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు కలర్ మ్యాచింగ్. మంచి కాఫీ షేడ్ కి రామా గ్రీన్ తీసుకున్నారండి. కోటా ఇంకా తెలుసు కదా, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా గ్రాండ్ గా కూడా ఉంది.
మనకి మొత్తం కూడా వీవింగ్ మేడం, ఎక్కడ కూడా మనకి ప్రింటింగ్ ఉండదు.
అది
పైన బార్డర్ చూసుకున్నట్లయితే ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది మేడం. ఆల్ ఓవర్ మొత్తం మనకి వీవింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, పట్టు పళ్ళు టైప్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఇది బ్లౌజ్, హెవీ బ్లౌజ్ అయితే ఉంటుంది మనకి.
ఇది
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Just nineteen eighty madam, nineteen hundred and eighty rupees only.
nineteen eighty.
ఇది madam mustard and pink madam, peacock blue with mustard, pink and bottle green madam,
ఎంత బాగున్నాయో చూసారా.
Rama green with snuff colour border madam. Just nineteen hundred and eighty rupees only. మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా యాడ్ అవుతాయి మేడం. ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మనకి.
ఓకే.
వచ్చేసి దుపియానా సిల్క్ మేడం, మనకి విత్ సీక్వెన్సీ విత్ వీవింగ్ అయితే వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ కూడా స్ట్రైట్ డిజైన్ అయితే వచ్చింది మనకు అంతా కూడా. ఇదంతా కూడా meenakari design madam. Middle part అంతా కూడా మనకి మిడిల్ వచ్చేసి మనకి సీక్వెన్సీ కూడా యాడ్ అయింది మేడం. పళ్ళు పార్ట్
అంటే బార్డర్లెస్ శారీస్, అక్కడ జస్ట్ ఒక పైపింగ్ లైన్ కాంట్రాస్ట్ లో ఉంటుంది.
ఆ ఇచ్చాడు మేడం మనకి.
ఒకసారి మీరు చూస్తే పైపింగ్ లైన్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది కదా,
అవును మేడం, ఇదిగోండి బ్లౌజ్.
ఇట్లా మంచి బనారసి బూటా టైప్, ఇంకా మంచి ట్రెండింగ్ కలర్ కూడా వచ్చిందండి.
ఇదిగోండి ఇందులో వచ్చేసి మనకి టోటల్ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది మేడం. మీనాకారి డిజైన్ అయితే వస్తుంది మనకి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి దుపియానా సిల్క్ శారీస్ అంటారు. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి మేడం మీకు ఇందులో. పార్టీ వేర్ స్టైల్ అయితే ఉంటుంది మనకి శారీ. ఇది వచ్చేసి five colours madam, just two thousand two hundred only madam, two hundred only.
Two thousand two hundred.
వచ్చేసి ప్యూర్ టస్సర్ మేడం. టస్సర్ లో డిజిటల్ ప్రింట్ బార్డర్ అయితే వస్తుంది మనకి. పళ్ళు పాటు చూసుకున్నట్లయితే డిజిటల్ పళ్ళు అయితే వస్తుంది మనకి.
ఓకే.
మనకి ఆల్ ఓవర్ శారీ డిజిటల్ చూసాం కానీ బార్డర్ బార్డర్ లో డిజిటల్ ప్రింట్ అయితే చాలా రేర్ మేడం. ప్యూర్ టస్సర్ లో అయితే వస్తుంది ఇది మనకి. చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. కట్టుకున్నా కూడా చాలా కాస్ట్లీ లుక్ అయితే కనిపిస్తుంది మేడం.
ఓకే.
పైన బార్డర్ చూసుకున్నట్లయితే గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది మేడం. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆ
కింద స్పెషల్గా ఇచ్చారు, ఫ్లోరల్లో తీసుకున్నారు బార్డర్ అనేది.
ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీ అయితే మిక్స్ అవుతుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ టోటలీ మనకి ఇలా వస్తుంది డిజిటల్ ప్రింటింగ్.
ఇదండి ఇట్లా మిడిల్లో కూడా మళ్ళీ ఫ్లోరలే తీసేసుకున్నారు. కొంచెం కొత్త స్టైల్లో ఉంది చీర.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇట్లా ఉంటుంది చూడండి లుక్ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఇది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఒకసారి కలర్స్ చూపిస్తాను.
ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి మేడం. ఇదొకటి, అన్ని కూడా పేస్టల్ కలర్స్ మేడం మనకి.
మ్మ్హ.
Just two thousand four hundred only madam.
Two thousand four hundred.
Four hundred only, pure tussar madam ఇది మనకి. వాష్ అండ్ వేర్. ఇప్పుడు చూపించిన ప్రతి శారీ కూడా వాష్ అండ్ వేర్ మేడం. ఎలా వాష్ చేసుకున్నా నో ప్రాబ్లం మీకు. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ మేడం మనకి. జార్జెట్ లో జెరీ చెక్స్ అయితే ఉంటుంది మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ స్టైల్ అయితే ఉంది మేడం. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ చెక్స్ అయితే ఉంటుంది. పైన బార్డర్ చూసుకున్నట్లయితే కడ్డీ స్టైల్లోనే టూ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జస్ట్ పళ్ళు అనేది మనకి హెవీ ఉండదు మేడం. ఇందులో మనకి జస్ట్ టిష్యూ అయితే మిక్స్ అవుతుంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, బూటా అయితే వస్తుంది మనకి.
బూటా మొత్తం బూటా ఇచ్చారు.
శారీ ఆల్ ఓవర్ కూడా మనకి జెరీ చెక్స్ అయితే ఉంటాయి మేడం. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. త్రీ షేడ్స్ అయితే ఉన్నాయి మేడం ఫస్ట్ ఇప్పుడు అవైలబుల్ గా అయితే.
మ్మ్హ.
ఇది వచ్చేసి బ్లూ మేడం. ఇది వచ్చేటి లైట్ పేస్టల్ కలర్ అయితే ఉంది. ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand two hundred only madam.
Okay.
ఇది వచ్చేసి బనారస్ లోనే ఇంకొక వెరైటీ మేడం మనకి.
మ్మ్.
ఆల్ ఓవర్ అనేది మనకి శారీలో వీవింగ్ అయితే ఉంటుంది మేడం మనకి. ఇది చూడండి, ఆల్ ఓవర్ కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా మొత్తం మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది మేడం.
మ్మ్.
విత్ జెరీ బూటా ఉంటుంది మేడం. ఇది ప్రింటింగ్ కాదు, విత్ జెరీ బూటా అయితే ఉంటుంది మనకి.
మ్మ్.
మనకి బార్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే జస్ట్ పైపింగ్ ఉంటుంది మేడం.
అదే ఇట్లా పైపింగ్ అయితే వస్తుందండి. సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. సేమ్ చీర కలర్ లోనే సెల్ఫ్ వీవింగ్ లో వచ్చింది. తర్వాత ఈ పెద్ద బూటా అనేది ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, Totally contrast.
మ్మ్.
ఈ శారీకి అంతా హైలైట్ కూడా మనకి బ్లౌజ్ తోనే హైలైట్ అవుతుంది మేడం.
మ్మ్.
ఎందుకంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ తో చాలా బాగుంటుంది మనకి.
అదే
దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఇది వచ్చేసి three colours madam. After discount twenty three fifty only madam.
Twenty three fifty.
ఇది వచ్చేసి మనకి చందేరి మెటీరియల్ మేడం. ఇప్పుడు చూపించే ఈ శారీస్ అన్ని కూడా మనకి సింగిల్ శారీస్, అంటే దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉండవు మేడం.
సింగ్ ఆహాహా.
ఎన్ని కావాలంటే అన్ని బల్క్ లో దొరుకుతాయి మనకి. ఇది ఉంది మనకి.
ఓ ఆ చాయిస్ అయితే ఉంది మనకి ఇంకా. ఆ.
ఇది వచ్చేసి mustard and pink combination madam.
Um.
Border అయితే హైలైట్ అవుతుంది. ఇందులో కంచి స్టైల్ అయితే ఉంటుంది. పైన బార్డర్ కడ్డీ స్టైల్ విత్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది మేడం.
అదే సెల్ఫ్ వీవింగ్ ఉంది. చాలా మంచి లుక్, గ్రాండ్ లుక్ ఉందండి. ఇక్కడ బార్డర్ లో కూడా కంచి బార్డర్ పికాక్స్ తో ఇచ్చారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మ్యాంగో డిజైన్ అయితే ఉంటుంది madam.
పళ్ళు
Same as it is మనకి బ్లౌజ్ అనేది కూడా మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది మనకి. ఇది జస్ట్ నైన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
నైన్ హండ్రెడ్ లోనేనా?
నైన్ హండ్రెడ్ మాత్రమే.
ఆహా.
ఎన్ని శారీస్ కావాలన్నా మేము ఆర్డర్ ఇస్తే తెప్పించగలుగుతాం.
ఇస్తారు. సూపర్ అండి, చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి ఆర్గన్జా మెటీరియల్ మేడం.
ఉమ్.
ఆర్గన్జాలో మనకి టూ సైడ్ బార్డర్ అయితే సేమ్ ఉంటుంది.
ఉమ్.
మిడిల్ పార్ట్ టోటలీ మనకు పోచంపల్లి డిజైన్ అయితే కనిపిస్తుంది మేడం మనకి.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ మేడం.
ఆహా.
ఆల్ ఓవర్ మనకి డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఓన్లీ మేడం. ఎన్ని శారీస్ కావాలన్నా బల్క్ లో ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చి ఇస్తాం.
ఆహా. తీసుకోవచ్చు.
కలర్ చాయిస్ అనేది అసలు ఉండదు మేడం ఇందులో.
అది single colour single design but multiples ఇస్తారు.
ఆ, ఆ, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ స్టైల్ అయితే వచ్చింది మన కలర్ అయితే ఆనియన్ పింక్.
మంచి పింక్ అండి సెల్ఫ్ లో.
మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది మేడం మిడిల్ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి బార్డర్, కింద బార్డర్ చూసుకున్నట్లయితే టోటలీ కంచి బార్డర్ మనకి హెవీగా అనిపిస్తుంది.
కంచి బార్డర్
పళ్ళు వచ్చేసి బ్రొకెట్ పళ్ళు, same as it is blouse అనేది కూడా మనకి ఇలా బ్రొకెట్ వస్తుంది మేడం. ఇలా ఉంటుంది బ్రొకెడ్ అనేది.
ఇలా వస్తుంది చూడండి. ఉప్పాడ పట్టులో ఉన్న డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
ఆ సేమ్ అలానే just fifteen fifty madam.
ఇదెంత cost? Fifteen fifty.
ఇది వచ్చేసి చందేరిలోనే off white with orange combination madam. Just దీని ప్రైస్ కూడా మనకి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇది వచ్చేసి off white orange light colour combination చాలా బాగుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ మేడం మనకి. ఇదిగోండి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్.
అదే వీవింగ్.
పైన బార్డర్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది, కింద బార్డర్ కడ్డీ స్టైల్లోనే విత్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది మేడం. బార్డర్ లో ఏ ఫ్లవర్ ఉందో సేమ్ యాజ్ it is పళ్ళులో అయితే ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి plain blouse madam,
Okay.
just fifteen hundred madam. ఇది వచ్చేసి ఆర్గంజాలో Pochampally design madam.
Organza Pochampally weaving కదా ఇదంతా, వీవింగే.
Pochampally weaving, totally weaving. ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా వీవింగే మేడం మీకు. ఇది వచ్చేసి all over sari, two side border same అయితే కడ్డీ బార్డర్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాక్సెస్ స్టైల్లో అయితే ఇచ్చాడు మేడం. సేమ్ పోచంపల్లి పట్టు స్టైల్ అయితే ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా వీవింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి plain blouse madam. Rough use చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ మేడం మనకి. ఇది జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే, Thirteen fifty.
Thirteen fifty. So చూసారు కదా వీడియో, ఇట్లాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయండి. మీ స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం కలెక్షన్ అంతా కూడా చూసేసుకోవచ్చు. అట్లాగే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఒక చీర కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో లేటెస్ట్గా అప్డేట్స్ అన్నీ కూడా మారుతూనే ఉంటాయి, ప్రతిరోజు కొత్త డిజైన్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.